Hi friends, welcome to our channel. నేను సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. కాబట్టి మీకు సచివాలయంలో జరిగే ఏమైనా సర్వీసెస్ గురించి కానీ, సర్వీస్ గురించి కానీ, స్కీమ్స్ గురించి కానీ ఎప్పటికప్పుడు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, దేని గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా ఈ ఛానల్ ద్వారా కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఒకవేళ ఎక్కువ మంది కమెంట్ చేస్తే వీడియో చేయడానికి ట్రై చేస్తాను.
మీరు పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ యొక్క సచివాలయంలోనే అప్లై చేసుకోవచ్చండి. ఈ విడో పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీ యొక్క సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్లకి ప్రజెంట్ గవర్నమెంట్ అనేది ఒక ఆప్షన్ ఇచ్చింది. కానీ ఈ విడో పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఎవరెవరు అర్హులంటే, ఎవరైతే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చనిపోయారో వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళ భార్యలు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తర్వాత ఎవరైతే చనిపోయారో వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళ భార్యలు వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ విడో పెన్షన్ అప్లై చేయడం కోసం ఏం ప్రూఫ్స్ కావాలి? Aadhaar card, ration card, income certificate, caste certificate, death certificate, చనిపోయిన వారి మరణ ధృవీకరణ పత్రాలు. ఇన్కమ్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనేవి ప్రజెంట్వి అంటే ఈ ఇయర్వి లేటెస్ట్వి కావాలండి. అవి అప్లై చేసుకొని తర్వాత పెన్షన్ కోసం అప్లై చేసుకోండి. పెన్షన్ కూడా అప్రూవల్ అయిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.